హాయ్ అండి. మొన్నటి వీడియోలో మా బ్లాక్లో ఉన్న వాళ్ళందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాము అని చెప్పి చెప్పాను కదా. నిజం చెప్పాలంటే ఓన్లీ మా బ్లాక్లో ఉన్న వాళ్ళు మాత్రమే కాదండి, మొత్తం మా యూనిట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి ఈ డీటెయిల్స్ ఏవి చెప్పలేదు కదా. మేము ఈ రోజు Gulmargకి వెళ్తున్నాం. ఇది మేము ప్లాన్ చేసుకున్న ట్రిప్ కాదండి, మా యూనిట్ వాళ్ళు మా కోసం ప్లాన్ చేసిన ట్రిప్ అనమాట. మేము ఈ ట్రిప్కి వెళ్ళడం కోసం మాకైతే 6 కార్లు బుక్ చేశారు. అందరం కలిసి Gulmargకి 6 కారుల్లో బయలుదేరాం. ఇంక వెళ్తుంది గుల్మార్గ్ కదా, అక్కడ కొంచెం చలి ఎక్కువ ఉంటదని చెప్పి ఇక్కడ మధ్యలో అందరూ ఆగి సాక్సెస్, గ్లౌజెస్, టోపీలు అలాగే సన్ గ్లాసెస్ కొనుక్కుంటున్నారు అనమాట. మోక్షమ్మ కోసం కొనిపెట్టిన సన్ గ్లాసెస్ అన్ని విరగొట్టేసింది. సో తనకు ఒక సన్ గ్లాసెస్ అలాగే నాకు ఒక టోపీ తీసుకున్నాను. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా ఆ టోపీయే కొనుక్కున్నాను అక్కడ. అక్కడ చిన్న షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ గా Gulmarg అయితే వచ్చేసాం. మేము వచ్చినప్పటికి Gulmargలో ఫుల్ గా ఎండ కాస్తుంది. ఇప్పుడు Gulmargలో ఉన్న క్లైమేట్ అయితే నాకు భలే నచ్చింది. మేము ఇక్కడ నుంచి వెళ్ళినంత వరకు ఇలాగే క్లైమేట్ మాకు కోఆపరేట్ చేస్తే ఇక్కడ మంచి మంచి ఫొటోస్, మంచి మంచి వీడియోస్ తీసుకోవాలని చెప్పి అనుకున్నాం. కాకపోతే అన్ని మనం అనుకున్నట్టు జరుగుతాయా ఏంటి? ఇంతకీ ఏమైంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈలోగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.